హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ నైంటీ ఫైవ్. బాబు అంతా బాగున్నాడు అని చెకప్ అంతా అయ్యాక మళ్ళీ బాబుని తీసుకొచ్చి అర్జున్ చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది నర్స్. బాబుని తీసుకొని అందరూ హనీ ఉన్న రూమ్లోకి వెళ్తారు. బాబు అప్పుడే ఏడుస్తూ ఉండడంతో బాబు ఏడుపుకి మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది హనీ. అర్జున్ వెళ్ళి హనీ తల నిమురుతూ ఇప్పుడెలా ఉందే అని అడిగాడు. కాస్త పెయిన్గా ఉంది బావా అంది నీరసంగా. నా బంగారు తల్లి, ఎంతలా ఏడిపించాడే నిన్ను వాడు, కానీ అచ్చం నీలానే ఉన్నాడే నీ కొడుకు, చూసుకున్నావా నీ కొడుకుని అన్నారు విమలా గారు కోడలి దగ్గరికి వచ్చి. అవునా అని నవ్వింది హనీ. చూడు అంటూ కొడుకు దగ్గర ఉన్న మనవడిని ఎత్తుకొని కోడలి చేతిలో పెట్టారు విమలా గారు. వాడిని ఫస్ట్ టైం ఆమె చేతుల్లోకి తీసుకొని కన్నీళ్లతో వాడి నుదుటిన ముద్దిస్తూ వాడిని పరీక్షగా చూస్తూ అర్జున్ని చూస్తూ నవ్వుతుంది హనీ. అర్జున్ హనీ దగ్గరికి వెళ్ళి ఆమె కన్నీళ్లు తుడిచి ఇప్పుడు హ్యాపీనా అని అడిగాడు. చాలా అంటూ ఆకలికి నోట్లో వేళ్ళు వేసుకొని చప్పరించుకుంటున్న కొడుకు బుగ్గన ముద్దాడుతూ చెప్పింది హనీ. కంగ్రాచులేషన్స్ వదిన, అల్లుడిని ఇచ్చేసావు కదా అని సింధు వచ్చి హనీని హత్తుకొని చెప్పింది. Thank you వదిన అంది హనీ కూడా నవ్వుతూ. అలాగే తాతలు ఇద్దరు కూడా మనవడిని ఎత్తుకొని మురిసిపోయి హనీని చూసి ఇప్పుడు ఎలా ఉంది తల్లి అని కాసేపు హనీతో మాట్లాడతారు. అక్కీ బాబు అఖిల పాప కూడా బాబుని కాసేపు ఎత్తుకున్నారు సంతోషంగా. వినయ్ కూడా సంతోషంగా అల్లుడిని ఎత్తుకొని చెల్లి నుదుటిన ముద్దాడి అనుకున్నది సాధించావు కదే అన్నాడు. సింధుకి పిల్లలతో హాస్పిటల్స్లో ఇబ్బంది అవుతుంది అని వినయ్ సింధుని పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. బాబు ఆకలికి ఏడుస్తూ ఉండడంతో హనీ వాడికి కాస్త పాలు పట్టవే, అప్పటి నుండి ఏడుస్తున్నాడు అనేసరికి అందరూ బయటికి వెళ్తారు. విమల గారు శాంతి గారు హనీ దగ్గర ఉండి వాడికి పాలు ఎలా పట్టాలో చెప్తూ ఉంటే మొదటిసారి ఆమె స్తన్యాన్ని కొడుకు నోటికి అందించి వాడు పాలు తాగుతూ ఉంటే ఆ ఫీలింగ్ని మొదటిసారి అనుభూతి చెందుతూ ఉంది హనీ. వాడు కడుపు నిండే వరకు అమ్మ పాలు తాగి హాయిగా బజ్జుకున్నాడు. వాడు పడుకున్నాక వాడిని చక్కగా వైప్స్తో తుడిచి చిన్ని జుబ్బా ఇంకా డైపర్ వేసి వాడి తలకి కుల్లా కట్టి కాళ్ళకి చేతులకి సాక్సులు తొడిగి హనీ పక్కన పడుకోబెడతారు. బాబు పడుకున్నప్పుడు నువ్వు కూడా పడుకో హనీ, మళ్ళీ బాబు లేస్తే నీకు కూడా నిద్ర ఉండదు అనేసి విమల గారు శాంతి గారు కాసేపు తల్లి కొడుకులను రూమ్లోనే వదిలేసి బయటికి వస్తారు. అర్జున్ హాస్పిటల్లో స్పెషల్గా వేరే రూమ్ కూడా తీసుకోవడంతో అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య మీరు కూడా కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను హనీ దగ్గర ఉంటాను, బాబు లేస్తే మిమ్మల్ని పిలుస్తాను అని చెప్తాడు. అలాగే అని వాళ్ళు నలుగురు రెస్ట్ తీసుకోవడం కోసం వేరే రూమ్కి వెళ్తే అర్జున్ భార్య కొడుకు దగ్గరికి వస్తాడు. కొడుకుని చూసుకుంటూ మురిసిపోతున్న హనీ అర్జున్ రావడంతో అతడి వైపు చూసి నవ్వుతుంది. ఏంటే పడుకోకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు అర్జున్ ఆమె పక్కన కూర్చుంటూ. వీడు బుజ్జిగా భలే ఉన్నాడు బావా, వాళ్ళ అమ్మమ్మ నానమ్మ వాడికి ఎన్ని వేశారో చూసావా అని ముస్తాబైన కొడుకుని చూపించింది భర్తకి. వాడిని అలా చూసి అర్జున్ కూడా చిన్నగా నవ్వి పడుకొని కూడా నోట్లో వేలు పెట్టుకున్న కొడుకుని చూసి వాడి నోట్లో నుండి వేలు తీసేసి, వీడేంటే ప్రింట్ నీలా దిగిపోయాడు, అల్లరి కూడా నీదే వస్తుందా ఏంటి అన్నాడు అర్జున్. నా కొడుకుకి నాది రాకపోతే ఇంకెవరిదొస్తుందంట, నీలా ఉంటే పర్లేదే, కానీ నీ అల్లరి రాకూడదని నా భయం, నీతోనే వేగలేకపోతున్నాను ఇటు, వీడు కూడా నీలాగే అయ్యాడనుకో ఇంటిని ఇద్దరు కలిసి కిష్కిందకాండ చేసి పడేస్తారు అని నవ్వాడు అర్జున్. నీకు కుళ్ళుపో నా కొడుకు నాలా ఉన్నాడని అంటూ కొడుకు చేతులను ముద్దాడుతూ సంబరపడుతుంది హనీ. ఒసేయ్ వాడిప్పుడే పడుకున్నాడే, మళ్ళీ లేపితే నీకే కష్టం, కాస్త పడుకోవే వాడు పడుకున్నప్పుడు అన్నాడు అర్జున్. డాక్టర్ గారు మళ్ళీ హనీని చెక్ చేయడానికి వచ్చి హనీని చెకప్ చేసి తనకి కాస్త ఏదైనా తినిపించండి, చాలా నీరసంగా ఉంది, అలానే పడుకుంటే ఆకలవుతుందని చెప్పేసరికి అర్జున్ బయటికి వెళ్ళి మిల్క్ ఇంకా బ్రెడ్ తీసుకొచ్చి హనీకి తినిపించి తనని పడుకోబెడతాడు. తల్లి కొడుకులు హాయిగా ఆదమరిచి బెడ్ మీద నిద్రపోతూ ఉంటే అర్జున్ భార్యకి కొడుక్కి కాపలా డ్యూటీ చేసుకుంటూ చైర్లో కూర్చుంటాడు. రెండు గంటలు హాయిగా పడుకున్న బుడ్డోడు మళ్ళీ లేచి ఆకలికి ఏడవడం మొదలుపెట్టాడు. ముందు ఎత్తుకుంటే ఊరుకుంటాడు అనుకున్న అర్జున్ హనీని లేపకుండా అతడే కాసేపు ఎత్తుకొని తిరిగాడు. కానీ వాడు ఆకలికి ఓర్చుకోలేక ఇంకా మెలికలు తిరుగుతూ ఏడుస్తూ ఉంటే వాడి ఒళ్ళు రెడ్డవడం చూసి అర్జున్ భయపడి వెంటనే హనీని లేపాడు. చాలాసేపటి నుండి ఏడుస్తున్నాడే వీడు, కాస్త పాలివ్వు, ఆకలవుతున్నట్టుంది అన్నాడు. హనీ హనీకి కూర్చోవాలి అన్నా కూడా చాలా పెయిన్గా ఉండడంతో బాధగా మెల్లిగా లేచి కూర్చుంది బెడ్ పైన. అర్జున్ తనకి హెల్ప్ చేయడంతో మెల్లిగా తన నైటీ జిప్ తీసి కొడుకుని ఒడిలోకి తీసుకొని వాడికి పాలు పట్టించడంతో అప్పుడు ఆపాడు వాడు ఏడుపు. హనీ నిద్రకి తూగుతూనే కొడుకుకి పాలు పట్టించడంతో అర్జున్ హనీ పక్కన కూర్చొని హనీ తలని అతడి భుజం మీదకి ఆనించి ఒక చేయితో బాబుని అర్జున్ కూడా పట్టుకున్నాడు. బాబుకి రెండు గుండెల నిండా పాలు కడుపు నిండా పట్టించి అప్పుడు అర్జున్ వాడిని ఎత్తుకొని కాసేపు అటు ఇటు తిప్పాక అప్పుడు నిద్రపోయాడు వాడు. హనీ కూడా నీరసంగా పడుకోవడంతో అర్జున్ వాడిని ఉయ్యాలలో వేసి వాళ్ళిద్దరినీ చూస్తూ కూర్చున్నాడు తెల్లవారేదాకా. అయినా కూడా పడుకున్నవాడు బాబు మళ్ళీ రెండు గంటలకు ఒక్కసారి లేవడంతో హనీని లేపక తప్పలేదు అర్జున్కి. అలానే నాలుగు రోజులు హాస్పిటల్లోనే గడిచిపోయాయి అందరికీ, హనీతో బాబుతో. నాలుగు రోజుల తర్వాత హనీని డిశ్చార్జ్ చేశాక ఇంటికి వచ్చారు అందరూ కార్లో. హనీని మనవడిని అర్జున్ని బయటే నిలబెట్టి వాళ్ళకి పెద్ద గుమ్మడికాయతో దిష్టి తీసి, ఆ తర్వాత ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి, ఆ తర్వాత హారతి ఇచ్చి అప్పుడు హనీని అర్జున్ వాళ్ళ బాబుతో ఇంట్లో అడుగు పెట్టారు. వాళ్ళు ఇంట్లోకి రావడంతోనే విమల గారు బాబుని ఎత్తుకొని, అమ్మో నా బంగారు కొండ, నీ ఇంటికి వచ్చేసావా? చూడు నాన్న నీ ఇల్లు ఎలా ఉందో, ఇదంతా నీదే కన్నలు అంటూ మురిసిపోయారు ఆవిడ. ఇద్దరు తాతలు అమ్మమ్మ నానమ్మ వాడితోనే ఆడుకుంటూ ఉంటే హనీ బేలగా అర్జున్ వైపు చూసింది. వాడిని వాళ్ళు ఆడిస్తారు కదే, కాసేపు నువ్వు రెస్ట్ తీసుకుందువు కానీ పద అన్నాడు అర్జున్. అర్జున్, నువ్వు హనీని మీ రూమ్లోకి తీసుకెళ్ళరా, తనకి స్నానం చేయించాలి, మేము కూడా వస్తాం అక్కడికే అన్నారు విమల గారు. అలాగే అమ్మా అని హనీని జాగ్రత్తగా పైకి తీసుకెళ్లాడు అర్జున్. కాసేపు ఇలా కూర్చోవే అన్నాడు అర్జున్. చాలా చిరాకుగా ఉంది బావా, ముందు ఫ్రెష్ అవుతాను. అమ్మ వస్తాను అంది కదే, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి అంటూ హనీ పక్కన కూర్చొని పెయిన్గా ఉందా అని అడిగాడు ఆమె కడుపు మీద చేయి వేసి. లైట్గా ఉంది బావా. ట్యాబ్లెట్స్ కరెక్ట్గా వేసుకుంటున్నావా మరి? కరెక్ట్గానే వేసుకుంటున్నా. Thank you బంగారం అన్నాడు అర్జున్ హనీ పెదాలపై ముద్దు పెడుతూ. ఎందుకో అంది హనీ. చెప్పాలి అనిపించిందే అన్నాడు అర్జున్. అవునా? అప్పుడే విమల గారు శాంతి గారు హనీకి స్నానం చేయించడం కోసం రావడంతో అర్జున్ కిందికి వెళ్ళిపోయాడు. అర్జున్ వెళ్ళాక హనీకి విమల గారు శాంతి గారు దగ్గరుండి స్నానం చేయించి డ్రెస్ వేసుకున్నాక హనీ చెవుల్లో కాటన్ పెట్టి చెవిలోకి గాలి వెళ్లకుండా ఆమె చెవులకి మఫ్లర్ కట్టారు. బాబు ఎక్కడ అత్తయ్య? వాడు వాడు కింద తాతల దగ్గర ఉన్నాడు అని నిద్రపోతున్నాడు. వాడు లేచాక స్నానం పోసి ఇక్కడికే తీసుకొస్తాము, సరేనా? అప్పటి వరకు నిద్రపో అని చెప్పారు. అలాగే అని హనీ ఫ్రెష్ అవ్వడంతో తనకి కాస్త హాయిగా అనిపించి ఫుల్గా నిద్రపోతుంది అప్పటికి. పాపం అమ్మ పడుకుందనేమో బుడ్డోడు కూడా చప్పుడు చేయకుండా పడుకుంటాడు. కానీ వాడికి స్నానం చేయించాలి అని అమ్మమ్మ నానమ్మ ఇద్దరూ వాడిని లేపేసి వాడిని రుద్ది రుద్ది స్నానం పోసి వాడి ఒంటి నిండా పౌడర్ అద్ది వాడికి చిన్ని డ్రెస్ వేసి వాడికి దిష్టి చుక్కలు కూడా పెట్టేసి అమ్మమ్మ నానమ్మ ఎత్తుకొని అటు ఇటు తిప్పేసరికి హాయిగా వాళ్ళ ఒళ్ళోనే నిద్రపోతాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.